ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలనే సామెతను పెద్దలు ఎప్పుడో చెప్పారు. ఆ మాటనైతే తూచా తప్పకుండా పాటిస్తారు మనకు విజయనగరం జిల్లా ఎస్కోట్ ఎమ్మెల్యే కోళ్ళ లలిత కుమారి. ఎందుకంటే ఆవిడ 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. అయినా సరే ఆమెకు ఏమాత్రం అహం ఉండదు. పేదవాడి నుంచి ధనవంతుడి వరకు ఆవిడ ఇంటికి వెళ్తే అందరిని కూడా పేరు పెట్టి పిలిచే ఒక చక్కటి ఇది ఉంది. అయినప్పటికీ ఆమె అమ్మ, నాన్న, తాతయ్య, మామయ్య, తమ్ముడు, అన్నయ్య అంటూ వావి వరుసలతో పిలుస్తారు. అదేవిధంగా తన ముందు ఉన్న కుర్చీలో కూర్చోబెట్టి వాళ్లకు టీ, మజ్జిగ ఇచ్చి వాళ్ళ యోగక్షేమాలు అడుగుతారు. అదేవిధంగా ఏ కార్యక్రమానికి వెళ్ళినా అక్కడ తనకంటే పెద్ద వయసు వారు కనిపిస్తే వెంటనే వాళ్ళ కాళ్లకు నమస్కరిస్తారు. అది చూసి ప్రతి ఒక్కరు కూడా అబ్బురపడిపోతారు. నిజంగా వినమ్రత అనే పదానికి లలిత కుమారి ఒక నిలువెత్తు రూపమని ఈ నియోజకవర్గ వాసులు చెప్తారు. ప్రస్తుతం అయితే మనకు మాజీ మంత్రి విజయనగరం మహారాజు అయినటువంటి అశోక్ గజపతిరాజు గారికి కేంద్ర ప్రభుత్వం గోవా గవర్నర్గా నియామకం చేసింది. ఇది తెలుసుకున్న వెంటనే తన భర్త రాంప్రసాద్తో వెళ్ళి ఆయనకు పుష్పగుచ్చం అందించి శాలువా కప్పి ఆయన కాళ్ళకు నమస్కారం చేసిన తీరు ప్రతి ఒక్కరిని కూడా అబ్బురపరిచింది. కాళ్ళకు నమస్కారం చేసిన వెంటనే ఆ నమస్కారం చేసిన చేతులను తన రెండు కళ్ళకు అద్దుకుంది. ఇది చూసిన ప్రతి ఒక్కరు కూడా లలిత కుమారి మీరు గ్రేట్ అంటూ మెచ్చుకున్నారు.